విన్నట్టు అనిపిస్తోందా? ఇది కేవలం వినడానికి బాగున్న పేరే కాదు, ఒక కొత్త ప్రయాణానికి నాంది. ఈరోజు మనం దాని వెనుకున్న అసలు ఐడియా, అంటే ఉద్దేశ్యపూర్వక ప్రారంభం గురించి కాస్త లోతుగా తెలుసుకుందాం. అసలు దీని అర్థమేంటో కలిసి చూద్దాం రండి. ఒక ఉద్దేశ్యపూర్వక ప్రారంభం కేవలం మూడే మూడు పదాలు, కాని ఎంత పవర్ఫుల్ కదా! ఈ కమ్యూనిటీ తమను తాము ఎలా చూసుకుంటుందో ఈ ఒక్క వాక్యం చెప్పేస్తోంది. ఇది ఏదో అనుకోకుండా మొదలైనది కాదు, ఒక స్పష్టమైన లక్ష్యంతో ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి వేసినట్టు అనిపిస్తోంది కదూ?
ఇప్పుడు మనందరి మదిలో వచ్చే ప్రశ్న ఇదే. అసలు దీని అర్థమేంటి? ఇవన్నీ కేవలం మాటలేనా, లేకపోతే దీని వెనక ఏదైనా లోతైన ఫిలాసఫీ ఉందా? సరే, ఇక ఈ రహస్యమేంటో ఛేదించే ప్రయత్నం చేద్దాం.
ఏదైనా అర్థం చేసుకోవాలంటే మనం బేసిక్స్ నుంచి మొదలుపెట్టాలి. అందుకే ఫస్ట్ క్వశ్చన్, అసలు ఈ విక్టరీ విత్ యాష్ అంటే ఏంటి? దాని నిర్వచనమేంటో చూసి మన ప్రయాణాన్ని స్టార్ట్ చేద్దాం. ఈ నిర్వచనాన్ని కాస్త లోతుగా చూస్తే మూడు ముఖ్యమైన పదాలు కనిపిస్తాయి: సూత్రబద్ధమైన, ప్రైవేట్ మరియు ఆహ్వానం మాత్రమే. అంటే అర్థమేంటి? ఇది అందరికీ ఓపెన్గా ఉండేదో ఫేస్బుక్ గ్రూప్ లాంటిది కాదు. ఇక్కడ చేరాలంటే కొన్ని విలువలు పాటించాలి, ప్రైవసీకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అన్నింటికన్నా ముఖ్యంగా ఎవరో ఒకరు మిమ్మల్ని ప్రత్యేకంగా ఇన్వైట్ చేయాలి. ఇది ఒక ఎక్స్క్లూజివ్ క్లబ్ లాంటిదన్నమాట. సరే, ఇందులో చేరితే మనకొచ్చే లాభమేంటి? ఈ స్లైడ్ ప్రకారం వీళ్ళు మూడు కీలకమైన ప్రామిసెస్ ఇస్తున్నారు. ఒకటి, మీ పర్సనల్ డెవలప్మెంట్. రెండు, నిజ జీవితంలో ఉపయోగపడే స్కిల్స్ నేర్చుకోవడం. ఇక మూడోది చాలా ఆసక్తికరంగా ఉంది. కేవలం మన జీవితాన్నే కాదు, ఈ ప్రపంచం మీద కూడా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడం. సో ఇది కేవలం సెల్ఫ్ హెల్ప్కే పరిమితం కాదని మనకు క్లియర్గా అర్థమవుతోంది. ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ కమ్యూనిటీ ఒక డెస్టినేషన్ కాదట, జస్ట్ ఒక జర్నీలో భాగం మాత్రమే. లోపలున్న వాళ్ళు దీన్ని ఒక పునాది లేదా వంతెనగా చూస్తారట. అంటే ఇది ఆరంభం మాత్రమే. దీని తర్వాత రాబోయేది ఇంకా చాలా పెద్దదిగా ఉండబోతోందని ఇదొక హింట్ ఇస్తోంది. అసలా పెద్ద ప్రాజెక్ట్ ఏమై ఉంటుంది?
సరే, ఇప్పటిదాకా ఈ కమ్యూనిటీ ఏంటో మనకొక ఐడియా వచ్చింది. కానీ అసలైన ప్రశ్న ఏంటంటే, ఎందుకు? దీని ఎందుకు క్రియేట్ చేశారు? దీని వెనుకున్న స్ట్రాటజిక్ థింకింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ మెటఫర్ చాలా పవర్ఫుల్. ఒక్కసారి ఊహించుకోండి, మనం ఒక పాత, స్లోగా వెళ్లే కారులో ప్రయాణిస్తున్నాం. డెస్టినేషన్ ఒకటే, కానీ జర్నీ చాలా కష్టంగా, నెమ్మదిగా ఉంది. అలాంటి టైంలో మనకొక కొత్త, ఫాస్ట్, మోడర్న్ కారులోకి మారే అవకాశం వస్తే, అదే ఇక్కడి ఆలోచన. పాత, వర్కౌట్ కాని పద్ధతుల్ని వదిలేసి అదే లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక కొత్త, బెటర్ మార్గాన్ని చూపించడమన్నమాట.
ఆన్లైన్ ప్రపంచంలో అనామకంగా ఉండటం చాలా ఈజీ. కానీ ఇక్కడ దానికి అస్సలు ఛాన్స్ లేదు. ప్రతి మెంబర్ వాళ్ళ ఐడెంటిటీని వెరిఫై చేసుకోవాలి. దీనివల్ల లాభమేంటంటే ఒక నమ్మకమైన, సేఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. అంటే మనం మాట్లాడే ప్రతి వ్యక్తి నిజమైనవారని, వాళ్ల మాటలకు వాళ్లు బాధ్యత వహిస్తారని మనం నమ్మొచ్చు.
ఇక మూడో స్ట్రాటజిక్ రీజన్ ఎడ్యుకేషన్. ఇది కేవలం ఒక కమ్యూనిటీ మాత్రమే కాదు, ఒక ట్రైనింగ్ గ్రౌండ్ కూడా. భవిష్యత్తులో రాబోయే ఆ పెద్ద ప్రయాణానికి మెంబర్స్ని ప్రిపేర్ చేయడమే దీని లక్ష్యం. వాళ్లకు కావాల్సిన నాలెడ్జ్, స్కిల్స్ అన్నీ ఇక్కడే ఇస్తారు. అంటే అసలు జర్నీ మొదలవకముందే వాళ్లని ఫుల్లీ ఎక్విప్డ్గా తయారు చేస్తారన్నమాట.
సరే, ఇప్పుడు మనం ఈ కమ్యూనిటీ లోపలికి ఒకసారి తొంగి చూద్దాం. ఒక మెంబర్గా చేరాక వాళ్ళ అనుభవం ఎలా ఉంటుంది? అక్కడ ఎలాంటి రూల్స్ ఫాలో అవ్వాలి? Let's find out.
ఇక్కడ ఇచ్చే ట్రైనింగ్ ఏవో పుస్తకాల్లో చదివేది కాదు. ప్రొడక్టివ్గా ఉండటం ఎలా, గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్, మనకంటూ ఒక పర్సనల్ బ్రాండ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇలా ప్రతి ప్రాక్టికల్ అంశంపై ఫోకస్ పెడతారు. ఇక్కడ నేర్చుకున్న స్కిల్స్ పర్సనల్ లైఫ్లోనే కాదు, ప్రొఫెషనల్గా ఎదగడానికి కూడా బాగా హెల్ప్ అవుతాయి.
ప్రతిష్టాత్మకమైన ఏ గ్రూప్కైనా కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఇక్కడ అంతే. కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయడం, ఇన్విటేషన్ లింక్స్ని పబ్లిక్గా షేర్ చేయకపోవడం లాంటివి చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఆ సేఫ్ అండ్ ట్రస్టెడ్ ఎన్వైర్న్మెంట్ని కాపాడటం అందరి బాధ్యత. ఇది పబ్లిక్ ఫోరం కాదు, ఒక స్పెషల్ కమ్యూనిటీ అని గుర్తుంచుకోవాలి.
ఈ కమ్యూనిటీ ఫిలాసఫీ అంతా ఈ మూడు ఆర్లలోనే ఉంది: రైజ్, రీసెట్ అండ్ రీఫోకస్. అంటే జీవితంలో ఎదురయ్యే సవాళ్లను తట్టుకుని నిలబడ్డం, రైజ్, గతాన్ని వదిలేసి కొత్తగా మొదలుపెట్టడం, రీసెట్, ఆ తర్వాత మన లక్ష్యాలపై మళ్లీ దృష్టి పెట్టడం, రీఫోకస్. ఇది కంటిన్యూస్ గ్రోత్కి దారిచూపే ఒక పవర్ఫుల్ మంత్రం లాంటిది.
ఇప్పటిదాకా మనం ఈ కమ్యూనిటీ గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఇందులో చేరటమెలా? మరి ఈ ప్రయాణం చివరికి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తోంది? తెలుసుకోవడానికి రెడీగా ఉండండి.
ఇందులో చేరడం అనేది చాలా simple and systematic process. First, మీకు తెలిసిన వారి నుంచి ఒక ప్రైవేట్ ఇన్విటేషన్ రావాలి. ఆ తర్వాత రిజిస్టర్ చేసుకుని మీ ఐడెంటిటీని వెరిఫై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చాలా ట్రాన్స్పరెంట్గా, సెక్యూర్గా ఉంటుంది.
మనం ఇంతకు ముందే అనుకున్నాం కదా, ఇదొక వంతెనా అని. మరి ఆ వంతెన దాటితే ఏముంది? వాళ్ల ఫైనల్ డెస్టినేషన్ BBBSD, అంటే the big bold beautiful shared dream. పేరు వింటుంటేనే దాని వెనకున్న ఆశయం ఎంత పెద్దదో అర్థమవుతోంది కదా. ఇదే వాళ్ల అల్టిమేట్ గోల్, ఒక పెద్ద, ధైర్యమైన, అందమైన ఉమ్మడి కల.
సో మనం మొదట అనుకున్నట్టు ఇది కేవలం ఏదో ఆన్లైన్ గ్రూప్ కాదు. ఇది ఒక పెద్ద మిషన్కి పునాది అనమాట. ఎడ్యుకేషన్, ఫినాన్షియల్ వెల్బీయింగ్ ద్వారా లోకల్ని ఎంపవర్ చేసి తద్వారా మానవాళిని ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని ఒక గొప్ప కల ఇది. విక్టరీ విత్ యాష్ అనేది ఆ కలను నిజం చేయడానికి వేసిన మొదటి అడుగు.
ప్రతి అర్థవంతమైన ప్రయాణం ఒక ఉద్దేశంతో ముందుకు సాగాలనే ఎంపికతో మొదలవుతుంది. ఈ వాక్యం ఈ కమ్యూనిటీ సారాంశాన్నే కాదు, మనందరి జీవితాల గురించి కూడా ఆలోచింపజేస్తుంది. మన జీవితంలో మనం వేసే ప్రతి అడుగు ఒక ఉద్దేశంతో వేస్తున్నామా? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం.